నేను చదువుకునేటప్పుడు NT రామారావు ఆంధ్రప్రదేశ్ని పరిపాలన చేస్తున్నాడు. ఆ సంవత్సరంలో 10వ క్లాస్ పిల్లలందరూ కూడా చాలామంది ఫెయిల్ అయిపోయారు 1-2 మార్కులతో. 1-2 మార్కులు కలిపితే కనుక చాలామంది విద్యార్థులు పాస్ అవుతారని ఆ యొక్క విద్యా సంస్థ వారు చెప్పినప్పుడు NT రామారావు ఏం చేశాడంటే, ప్రభుత్వం ఇచ్చిన గ్రేస్ మార్క్స్ 2 ఇస్తున్నానని చెప్పి అతను ఇవ్వడం వలన అనేక మంది పాస్ అయిపోయారు. గమనించండి, ఉచితంగా వారు పరీక్ష రాయకుండానే ఆ 2 మార్కులు పొందుకున్నారు. ఇక్కడ యేసు ప్రభువుని దేవుడు మనుషుల కొరకు పంపించాడు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఎవరి ద్వారా మనము దేవుని దగ్గరికి వెళ్ళగలము అంటే యేసు క్రీస్తు ద్వారానే వెళ్ళగలము. కృప is equal to Yesu Prabhu, Yesu Prabhu is equal to కృప. ఆయన ద్వారానే మనము స్వస్థత పొందాలన్నా, ఆయన ద్వారానే మనము చీకటి శక్తుల నుంచి విడుదల పొందాలన్నా, ఆయన ద్వారానే భారములను తొలగించుకోవాలన్నా, ఆయన ద్వారానే పాపం నుంచి విడుదల పొందాలన్నా, ఆయన ద్వారానే మనం పరలోకం వెళ్ళాలన్నా యేసు ప్రభు కృప.